Hi friends, welcome to Manu Mama A to Z channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసిందంటే ఇప్పుడు ఈరోజు శివరాత్రి కాబట్టి మేమైతే జాతరకి వెళ్తున్నాము. ఇక్కడ బెల్లంపల్లి దగ్గర ఉంటుంది, గుట్టల దగ్గర. నేను, మా అమ్మ, మా చిన్నోడు, మా చిన్న అక్కను, మా చిన్న అక్కను, మా చిన్న బావ, మా పెద్దక్క, మా బావ వస్తున్నారు. మీకు చూపెడతా చూడండి, మా మను కూడా వస్తున్నాడు అక్కడికి. నేనైతే అక్కడికి వెళ్ళాక చూపెడతా చూడండి. ఇప్పుడు వాళ్ళు అక్కడ మధ్యలో మాకు కలుస్తారు. ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాము. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అండ్ ఫ్రెండ్స్, ఇగో మా మను ఉన్న మా అక్క, మా బావ అయితే వచ్చేసారు. ఇప్పుడైతే మేమైతే ఇక బయలుదేరుతాం ఇక్కడికి వెళ్ళి. ఇగో మను, మను ఎక్కడికి వెళ్తున్నాం?
బుగ్గ జాతరకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక 1 అవర్ అయితే పడుతుంది.
ఇక్కడికి వెళ్ళి ఒక గంట.
తాత.
ఇక్కడైతే మా కూరగాయలు తీసుకుంటున్నాము. కూరగాయలు తీసుకుంటే బయలుదేరుతాం ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే ఇక్కడికైతే చేరుకున్నాం జాతర దగ్గరికి. ఇప్పుడైతే మేము ఒక ప్లేస్ దగ్గర అయితే చూసుకున్నాము, ఆడికి వెళ్తాము. చూడండి ఫ్రెండ్స్, మేము ఇప్పుడైతే ఒక ప్లేస్ చూసినాము, ఆడికైతే వెళ్తున్నాము. ఫస్ట్ ఆడికి వెళ్ళి మేము వంట అనుకున్న దేవుని దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటాము. మీకు చూపెడతా చూడండి. ఇప్పుడైతే మేము ఒక ప్లేస్ చూసుకున్న కాడికైతే అక్కడికి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇగో మా ప్లేస్ అయితే అక్కడనే, మేమైతే వెళ్తున్నాము. మా వాళ్ళు తొందర అక్కడికి వెళ్ళిండు. బెన్ను బెన్ను ఇటుదా. ఇగో ఉండేది అక్కడనే. దా. ఓ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మా వంట అవుతుంది. ఇదైతే రైసు, అయితే చిక్కుడుకాయ, అయితే పప్పు. వంటలు అయిపోయినాక దేవుని దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చి తింటాము. దేవునికి దర్శనంకి వెళ్ళేటప్పుడు అయితే మీకు ఎంత చూపెడతా చూడండి. మేమైతే అయితే మా ముగ్గురు వాళ్ళు ఆడుకుంటారు. ఏం చేస్తారు అన్ని? మా కన్ను, మను, ప్రణయ్, ఇగో బిన్ను కూడా ఉన్నాడు బావా. కానీ ఏం చేస్తాను రా?
ఉడకపోతుందట.
ఉడకపోతుందా?
చల్లటి గాలొత్తది.
ఇగో ఇక్కడ బిన్ను ఉన్న చిన్నోడు చూడు, ఇద్దరు ఆడతారు. ఓ బిన్ను మళ్ళీ పప్పి.
పోలా అదిరిపోలా. రే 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 రే, ఏంట్రా ఇది?
ఏ దెబ్బలే చిచ్చి అంటేనా? చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు దర్శనం అయితే చేసుకుని వచ్చేసాము. ఇప్పుడైతే ఇక్కడ మేమైతే అన్నం తింటాము, చూపెడతా చూడండి. ఇక మా మాన అయితే వచ్చేసినాం ఇక్కడికి. మా మాన పులిహోర తింటున్నాడు. ఆయపు ఆయపు చెప్పు, ఆయపు చిన్ను. అయ్యో మనం ఏం తింటాను? పులిహోర తింటానవా? ఇప్పుడైతే మేము తింటాం ఇక. చూడండి, ఇప్పుడు అదే అన్నం తింటున్నాము. తిని జాతర తిరిగి చూపెట్టి మీకు జాతర తిరిగి మొత్తం చూపెడతాం. చూపెట్టినాక బయలుదేరుతాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే అన్నం తినడం అయితే కంప్లీట్ అయిపోయింది. మా అమ్మ వాళ్ళైతే బోళ్ళు చదువుతున్నారు. మేమైతే ఇప్పుడు మేము దేవుని దగ్గరికి వెళ్ళి మీకు అక్కడ బొమ్మల షాపులు అన్నీ చూపెడతాం. మేము మనం వెళ్దామా?
ఎలా?
ఇగో మా ప్రణయ్ ఉన్న నేను, మా చిన్నోడు, మా మను ముగ్గురం పోతున్నాము. ఇక్కడ బొమ్మల షాపులు ఏమేమి ఉన్నాయో మీకు చూపెడతాం చూడండి.
Okay, let's go. Friends, ఇక్కడ ఉన్న బొమ్మల షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే మీకు అయితే చూపిస్తా.
చెప్పు, దగ్గర చెప్పురా, దగ్గర.
అలాగే సిలిండర్, గ్యాస్, ఈ పాత్రలు అయితే ఉన్నాయి ఆడుకునేటందుకు. చూడండి కిందనైతే కార్లు, బండ్లు. ఈ మాస్క్ ఎంత?
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే రియల్ గన్ లెక్కనే ఉంది. ఇక్కడ బుల్లెట్స్ ఉన్నాయి.
బుల్లెట్స్ ఉన్నాయి ఇక్కడ, రౌండ్ బుల్లెట్స్ ఉన్నాయి.
ఇగో మా పొట్టునికి అయితే కావన్నట్టు అదే చూస్తాండు.
అయ్యో స్నేక్స్ ఉన్నాయి ఇక్కడ.
ఇది 800 రూపీస్ అట. పాములు ఉన్నాయి.
ఇది ఎంతకి ఇస్తే చెప్పు ఒకటి. ఒకటి కావాలి.
ఓ పాము
ఇది ఒకటి. అదే అదే. ఈ స్నేక్స్ ఒకటి
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ డెవిల్ మాస్కులు ఉన్నాయి, చింపాంజీ మాస్కులు.
వీడియో ఇచ్చాను కానీ ఇక పొట్టాని కోసం పీక తీసుకున్నాం. జైలు పెట్టు. ఇగో మనకేమో మాస్క్ అట.
రే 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 రే, ఏంట్రా ఇది?
తీసుకుంటా ఉంటా ఉంటావా మరి? ఉండు మరి.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే జాతర అంతా తిరిగినాము.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.
వీళ్ళెవరు? మా మను మాస్క్ పెట్టుకున్నాడు, అగో మా ప్రణయ్. వాళ్ళిద్దరికి మాస్కులు కావాలంటే మాస్క్ తీసుకున్నారు. ఇగో మా చిన్నోనికేమో పీక కావాలంటే పీక తీసుకున్నాం. ఇప్పుడైతే మేము మా కార్ దగ్గరికి మేము ఉన్న కాడికి వెళ్ళేసి అన్నీ చదువుకుని అయితే ఇప్పుడు వెళ్తాము. ఓకే, బాయ్ బాయ్ చెప్పు చిన్ను, బాయ్ చెప్పు.
అప్పుడు.
అగో మా చిన్నోడు కూడా బాగా చెప్తాడు.